మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అంటే ఒకటమ్మా, మీరు ఏం చదువుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేను డిప్లొమా చదివాను.
మీరు?
నేను ఇంటర్ సార్.
ఇంటర్ చదువుకున్నారు, మీరు డిప్లొమా చేశారు. ఎవరో ఒక పాస్టర్ వచ్చి ఆమె ఒంట్లోకి దేవుడు వచ్చి ఇట్లా మీ కాకినాడ వచ్చేసింది జాబ్ మానేసి అనగానే మీరు ఎట్లా నమ్మేశారు వాళ్ళకి?
మేము అనుకున్నాం సార్,
అంటే ఈ కాలంలో అయినా సరే ఇవన్నీ ఉంటాయా? మీరు ముందు మీకు లోక జ్ఞానం లేకుండా ఉన్నట్టుంది మీరు.
ఉన్నాయి ఉన్నాయి అనుకున్నా. అందుకే సార్ ఈరోజు ఇంతగా మోసపోవడానికి కారణమైంది సార్. మమ్మీలో ఉన్న దైవమా ఇలాగే ప్రార్థన చేస్తారు సార్ సంఘం అంతా. అంటే ఇంకా ఎక్కువే
సంఘం అంటే సుమారు ఎంతమంది చెప్పి రెండు వేల మంది ఉంటారు వాళ్ళు,
ఉంటారండి. ఒక మూడు
ఉంటారు సార్,
మూడు
వేల మంది దాకా
మూడు
వేల మంది దాకా.
ఉంటారు.
వేలు ఐదు వేల మంది ఉంటారు సార్.
ఆ మూడు వేల మందిని వాళ్ళు ఒక ట్రాన్స్ఫర్ తీసుకెళ్లారు.
ట్రాన్స్ లోకే తీసుకెళ్ళారు సార్. లేకపోతే సార్ ఇప్పుడు మీరు అన్నట్టే మామూలుగా ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యుండి ఇన్ని తెలిసిన వాళ్ళు, ఇంత ధైర్యం ఉన్న వాళ్ళు సడన్ గా అలా మారిపోవడానికి, మా ఫ్యామిలీ అంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ సార్. మా ఫ్యామిలీ అంతా కాకినాడ మాది ప్రాపర్ సార్. మా నాన్నగారు కౌన్సిలర్ సార్, ఎక్స్ కౌన్సిలర్. మా నాన్నగారు ఇప్పుడు చనిపోయారు సార్. ఇప్పుడు మా అత్తగారు వాళ్ళు ఉంటున్నారండి ఆ ప్లేస్ లోని కౌన్సిలర్ గా.
ఓకే
మా తాతయ్య గారు చైర్మన్ చేశారు సార్. అంత హై ప్రొఫైల్ వాళ్ళు. ఏంటంటే వాళ్ళు మేము ఇంకా దేవుడు నిజంగా మాట్లాడేస్తున్నాడేమో,
ఓకే, మీరు ఇంక నిజంగానే పాస్టర్లో దేవుడు వచ్చేసాడు, మన సమస్యలు తీరిపోతాయి
వచ్చేసాడేమో, నిజంగా మాట్లాడ తీరిపోతాయి
ఆ!
అన్నట్టుగా మీరు భావించి వాళ్ళ కింద పనిచేస్తున్నారు.
పని చేస్తున్నాం సార్.
ఓకే,
ఇంత ఇది ఒకటి కొత్త పదం సార్, మమ్మీలో ఉన్న దైవమా. అక్కడ ప్రార్థన ఇప్పుడు ఏసయ్యా అని ఎవరైనా ప్రార్థన చేస్తారు సార్, అలా కాదు సార్, ఇక్కడ మమ్మీలో ఉన్న దైవమా అని మెన్షన్ చేసి ప్రార్థన చేయాలి సార్.
ఆ మూడు వేల మందికి ఆమె దేవత,
అదే ఆమెడే ఆమె దేవత,
అంతేనండి.
ఆమె మేరీమాత.
అంతేనండి.
ఆమె సార్ మొత్తం అంతా. అయితే ఇప్పుడు ఇలా వ్యాపారం చేయించుకునేవారు సార్, బిజినెస్ అప్పచెప్పారు సార్.
ఓకే
ఎవరైనా ట్రాన్స్ లో లేరనుకోండి సార్, ఒక ఆటో డ్రైవర్ ఆటో పని చేసుకుంటూ వ్యాపారం నడిపించుకుంటూ మళ్ళీ బయట నుంచి డబ్బులు తీసుకొస్తూ మళ్ళీ ఇదంతా మళ్ళీ ఎవరెవరికి అకౌంట్స్ లో వేయాలో చేసేవారు సార్.
ఓకే,
ఈ కోవిడ్ టైంలో కొంచెం కొంచెం టైమింగ్స్ చేంజ్ అవుతూ ఉండేవి కదా సార్, మార్చుతూ ఉండేవారు.
అవును అవును.
ఆ టైంలో ఒకవేళ రొటేషన్ అవ్వలేదు అనుకోండి సార్, ఇప్పుడు లోడ్ పంపిస్తారు సార్ ఎవరైనా మనకి, లోడ్ పంపించినప్పుడు ఆ అమౌంట్ వీక్ లో వేసేయాలి సార్ వాళ్ళకి, వేసేయాలి సార్
వారానికి ఒకసారి చేస్తూ ఉండాలా?
వేసేయాలండి.
పార్టీ వాళ్ళకి.
వెయ్యకపోతే మరి ఆహ్, అవతల నుంచి సరుకు రాదు కదా సార్.
మళ్ళీ నెక్స్ట్ వీక్ రాదు కదా సార్.
ఇప్పుడు మేము ఆహ్, శుక్రవారం, శనివారం, ఆదివారం చేసేవాళ్ళం సార్. వాళ్ళకి సోమవారం నుంచి బుధవారం మధ్యలో అమౌంట్ ఏసేయాలండి.
ఓకే.
ఏమైందంటే ఈ బిజినెస్ నడుపుతున్నప్పుడు కొంచెం అమౌంట్ తక్కువ వచ్చేది సార్. అమౌంట్ తక్కువ వచ్చినప్పుడు నాన్నగారు అమౌంట్లు ఎలా వేయాలండి, మరి కొంచెం అమౌంట్ తక్కువ వస్తుంది, మీరేమో వాళ్ళకి వేసేయమంటున్నారు అని చెప్పి అడుగుతున్నారు సార్. అడుగుతున్నారండి. అంటే ఒరే మీరు బయట నుంచి ఏమన్నా డబ్బు తెచ్చేస్తా ఉండండి, మరి నాకు చూస్తే ఇలా అయిపోయింది, వ్యాపారం ఆగకూడదు.
సరిపెట్టలేకపోయేవాళ్ళమండి డబ్బు. మరి నాన్నగారు ఇదిగోండి మీరేమో ఇంతింత ఏసేయమంటున్నారు. ఇక్కడ చూస్తున్నాము అమౌంట్లు రాలేదంటే, కొద్ది బయట నుంచి తీసుకొచ్చి ఎయ్యండిరా. మళ్ళీ మార్చుకుందాం మనం. మీరు మట్టికి వ్యాపారం ఆగిపోతే మనం బ్లాక్ అయిపోతాం. బయట మన డబ్బు ఉండిపోద్ది. మళ్ళీ నా డబ్బంతా బయట ఉండిపోద్ది. అంటే ఆయనది ఆయన చూసుకున్నారండి.
అది
మేము గమనించుకోలేకపోయాం. ఈ సడెన్‌గా రెండు వేల ఇరవై మూడు జూన్‌లో ఫోను చేసి నేను బయటున్నాను సార్ అప్పుడు. నేను మా అక్క వాళ్ళది గృహప్రవేశం అని నేను అక్కడికొచ్చాను.
హ్మ్.
గృహప్రవేశానికి రావడం జరిగింది.
హ్మ్.
అక్కడికొచ్చినప్పుడు ఫోను చేశారండి. సడెన్‌గా ఫోను చేశారు నాకు.
హ్మ్.
"ఆ! ఎక్కడున్నావురా?" అన్నారు. నాన్నగారు నేను ఇలా మరి బయటున్నానండి అంటే, నాకు అకౌంట్స్ అప్పచెప్పేయి అన్నారండి.
అకౌంట్స్?
అకౌంట్స్ అప్పచెప్పేసి అన్నారండి.
ఓకే. ఓకే.
ఆ! అలాగేనండి అప్పచెప్పేచ్చ అప్పచెప్పేస్తాను అన్నానండి.
హ్మ్.
అకౌంట్ అప్పచెప్పేమన్నప్పుడు అప్పచెప్పేస్తాను నేను అన్నాను. మరి ఎక్కడికక్కడ మరి బాకీలు ఉండిపోయినాయండి. నేను బయట నుంచి తెచ్చిన డబ్బు ఉండిపోయింది.
హ్మ్.
బయట నుంచి ఆయనే ఇ- ఇది
ఎక్కడికక్కడ ఏమో హ్మ్.
ఇప్పుడు బయట నుంచి మీరు సుమారు ఎన్ని లక్షల రూపాయలు తెచ్చారండి?
సార్
ఇరవై రెండు లక్షల రూపాయల వరకు నేను బాకీలు తెచ్చాను సార్. ఈ మాట అంటుంటే వాళ్ళు ఏమంటున్నారు అనుకుంటున్నారు?
ఓకే.
పెద్ద మనుషులు తీసుకొచ్చి ఎమ్మెల్యేల ద్వారానో ఎం ది ఆహ్, చైర్మన్‌ల ద్వారా మాట్లాడించి పోలీస్ వ్యవస్థను కూడా ఒక మూటలు మోసుకోవడానికి వెళ్ళావంట కదా నువ్వు ఇరవై రూపాయలు మూట మోసుకోవడానికి ఇరవై రెండు లక్షల రూపాయలు నీకు ఎవడిచ్చాడని ప్రశ్నిస్తున్నారండి నన్ను వీళ్ళందరూ.
ఓకే.
అర్థమైంది సార్? ఇరవై ఇరవై రెండు లక్షల రూపాయలు నీకు ఎవరిచ్చారని అడుగుతున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇరవై రెండు లక్షల రూపాయలు నేను ఒకసారి తేలేదండి అది.
హ్మ్.
రెండు వేల ఇరవై మొదలుకుని రెండు వేల ఇరవై మూడు వరకు కూడా యాభై వేలు వారానికి ఎంత అవసరమైతే అంత, యాభై వేలు, లక్ష, రెండేసి లక్షలు అలాగా ఈ నాలుగు సంవత్సరాల్లో డబ్బు తెస్తానే ఉన్నామండి.
హ్మ్. ఆ! హ్మ్.
వడ్డీలు కడతానే ఉన్నామండి.
ఓకే.
ఒకడికైతే నెలకు ముప్పై రెండు వేలు కట్టేవాడిని వడ్డీ, ఐదు లక్షల రూపాయలకండి.
అబ్బా! ఎంత ఎన్ని లక్షలు వడ్డీ? ఓకే.
ఎనిమిది రూపాయలు వడ్డీ సార్.
అది కూడా నాది అది కూడా నా దగ్గర ఎక్సెల్ షీట్ ఉందండి.
ఓకే.
అది ఎస్పీ ఆఫీస్ గారికి నేను ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను సార్.
హ్మ్.
అది కూడా ఎందుకు ఇచ్చామంటే సార్, ఈయన ఇలా మొండి దెబ్బలాట ఆడాడండి.
హ్మ్.
నాకు రూపాయి సంబంధం లేదు అంటే ఈ వ్యాపారం అప్పచెప్పేమన్నా నాకు వ్యాపారం అప్పచెప్పాను కదా సార్.
అదేలే. హ్మ్.
మరి ఇదిగోండి, మరి ఇదంతా బాకీలు బయట ఉండిపోయినంటే నాకు సంబంధం లేదే, అదంతా నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు చేసుకున్నావు, నాకు రూపాయి ఇవ్వాల్సిన సంబంధం లేదని చేతులు దులిపేసుకున్నాడు,
హ్మ్. హ్మ్. ఆ పాస్టర్ చేతులెత్తేసాడు.
అంతే సార్.
చేతులు ఎత్తేసాడండి.
ఓకే.
ఎత్తేసిన తర్వాత సార్ ఎన్నిసార్లు మేము ఎంతో మంది పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాం సార్.
హ్మ్.
వెళ్ళిన ప్రతిసారి ఏమంటున్నారు తెలుసా సార్, నువ్వు కూలి పనికి వెళ్ళావంట కదా వాళ్ళ దగ్గరికి. సరే సార్ మేము కూలోళ్ళం, కూలి పనికే వెళ్ళాను సార్, నేను ఒప్పుకుంటాను. వాళ్ళు పిలిస్తేనే కదా సార్ నేను వెళ్ళాను. సరే అది కూడా పోనీ నేను పిలవలేదని వాళ్ళు అబద్ధం ఆడితే మనం ఏం చేయలేం సార్. ఒక కూలివాడు మామూలుగా సార్ ఇరవై రూపాయలు మూటలు మోసే కూలోడు ఇంత ట్రాన్స్ ఇంత పని ఏముంది సార్ అసలు? కూలోళ్ళకి ఎందుకు సార్ ఈ లెక్క అంత అసలు?
అంతే కదా సార్. ఇప్పుడు ఇరవై రూపాయలు మూట మోసుకుంటాకి వెళ్ళినోడు ఆ ఇరవై రూపాయలు మూటతోనే వచ్చేస్తాడు కదా, ఇవన్నీ
ఈ ఈ ఈ లెక్కలన్నీ ఎందుకు సార్
హ్మ్.
ఎందుకు గొరిగించుకుంటాడండి?
అసలు? ఈ ఈ లెక్కలన్నీ ఎందుకు సార్ అసలు?
హ్మ్.
ఈ మాట ఒక కూలోడు ట్రా అకౌంట్ నుంచి డెబ్బై ఆరు లక్షలు ఎందుకు ట్రాన్సాక్షన్ చేస్తారు సార్?
సరే దీని కూడా పక్కన పెట్టినా అది నేను ఫోన్పే హిస్టరీ ఒకటే నలభై నాలుగు లక్షల రూపాయలు వచ్చిందండి వచ్చిందండి.
నలభై నాలుగు లక్షల రూపాయలు ఫోన్‌పే హిస్టరీ.
ఒక కూలోడు కూలోడు అంటున్నారండి వాళ్ళు. డిపార్ట్మెంట్తో కూడా అదే చెప్తున్నారండి వాళ్ళు.
పోలీస్ కూడా అదే డౌట్ పడుతున్నారు సార్.
పోలీసులు కూడా అదే చెప్తున్నారండి.
నువ్వు కూలోడు అంట కదా, నువ్వు కూలోడు ఎలా ఎలాగ ఇంత తెచ్చావంటే ఎలా నమ్ముతానంట.
ఇప్పుడు పోలీసులు
ఎవరన్నారు ఈ మాట?
మొన్న ఐదో తారీఖుని మా
కొవ్వూరు
కొవ్వూరు పిఎస్‌లో అన్నారు.
కొవ్వూరు పిఎస్లో పెట్టారు సార్.
హ్మ్.
ఇలా పెద్దాపురం మమ్మీ గారు సంఘం వాళ్ళు మమ్మల్ని ఇలా చీట్ చేశారు, వెళ్ళి అడుగుతుంటే నీ దిక్కున్న చోట చెప్పుకోమని అంటున్నారు అన్నారు సార్.
హ్మ్. అన్నారా? హ్మ్.
ఇప్పుడు ఇంత ట్రాన్సాక్షన్ ఇదంతా వాళ్ళ సంఘానికి తెలుసు సార్, వాళ్ళకి తెలుసు సార్. కానీ వాళ్ళు బైబిల్ పట్టుకుని బోధిస్తున్నారు, అదే నోటితో అబద్ధం చెప్తున్నారు సార్. ఇంకేం చెప్తాం సార్? అంటే వాళ్ళ అబద్ధం ఆడినట్టు ఒకవేళ నేను అబద్ధం ఆడొచ్చు సార్.
నేను చాలా కష్టపడ్డానండి.
ఇప్పుడు ఈ కూలోడు విషయం పక్కకు పడితే అసలు వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు సార్. ఇది మా కోసం తేలేదు అప్పు అని.
హ్మ్.
తేకపోతే అసలు మాకు సంబంధమే లేదంటున్నారు సార్ వ్యాపారం.
హ్మ్.
ఈ నలభై నాలుగు లక్షలు చేసాం సార్, డెబ్బై ఆరు లక్షలు ఒకటి ఉంది సార్ అకౌంట్లో.
హ్మ్.
ఈ రెండు కలిపి ఈ రెండు నాదే అని అబద్ధం ఆడొచ్చు సార్ నేను ఆడాలనుకుంటే.
హ్మ్. హ్మ్.
కానీ నేను నిజాయితీగా చెప్తున్నాను సార్. ఈ నిజాయితీ అన్న మాట దేన్ని బట్టి చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు కదా సార్. ఒక ఒట్టేస్తే నమ్ముతారా, లేకపోతే ఇన్ని చూపించినా నమ్మలేని వాళ్ళు ఇంకేం చేస్తే నమ్ముతారు సార్ అసలు?
ఇప్పుడు ఇంతొచ్చింది సార్. సపోజ్ నేను పది సంవత్సరాల నుండి పెద్దాపురంలో ఉంటున్నాను.
ఓకే.
పోనీ వాళ్ళది కాదంటున్నారు ఈ డబ్బంతా.
హ్మ్. హ్మ్.
నేనే తెచ్చుకున్నాను, నేనే చేసుకున్నాను అంటున్నారు.
హ్మ్.
నేను ఇల్లు కట్టానా?
హ్మ్.
పెళ్లి చేశానా?
హ్మ్.
లేకపోతే నా ఇంటి నాకు నా ఇంట్లో ఏమన్నా ఉందేమో ఒక వస్తువు చూపించమనండి సార్.
నా కూతురు ఫంక్షన్ చేశానా?
నేను ఇంత అప్పు చేశాను ఇరవై రెండు లక్షలు సరే, నేను ఒక పర్సన్ లగ్జరీగా తిరిగినా సరే ఇరవై రెండు లక్షలు ఏం ఖర్చు పెట్టేస్తా సార్?
హ్మ్.
పోనీ నేను ఎక్కడికైనా టూర్లు వెళ్ళి ఖర్చు పెట్టానా, ఏం చేశాను? పోనీ అది కూడా ఒక ఎంక్వైరీ ఎంక్వైరీ తీసుకోవాలి కదా సార్. ఒక ఒక సామాన్యుడు ఇరవై రెండు లక్షలు తెచ్చాడు అంటే ఏదో కారణం ఉంటుంది సార్ గట్టిగా.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక కూలోడు కూలోడు అంటున్నాడు, ఒక కూలోని చూసి ఇరవై రెండు లక్షలు ఎందుకు ఇస్తారు సార్ ఎవరైనా?
అవును.
వాళ్ళ అబ్బాయి కూడా ఈ అప్పుల విషయంలో తోడున్నాడు సార్.
హ్మ్.
ఇప్పుడు
ఇద్దరం కలిపే చేసాం. ఇద్దరం కలిపే చేసామండి.
ఈ
ఓకే.
హ్మ్.
అప్పులకి
ఇప్పుడేంటంటే వాళ్ళేంటంటే ఈళ్ళ ఎనకాల ఎవరు లేరు.
హ్మ్.
మన ఎనకాల చాలా మందున్నారు.
హ్మ్.
మనం అంతా ఇప్పుడు మన మీద బేస్ అయ్యి రాజకీయాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఒక్కసారి సార్, ఒక్క మొన్న ఐదో తారీఖున నేను ఆగస్టు ఇరవై ఆరో తారీఖున ఇరవై ఎనిమిదో తారీఖున ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాను సార్. వాళ్ళు నా మీద ఇరవై ఏడుని పెట్టారండి. నేను మా సొంతూరు వచ్చేసాను సార్. వీళ్ళు ఇలా దిక్కున్న చోట చెప్పుకో, ఏం చేస్తావో చేసుకో అని భయపడ్డాం సార్. మమ్మల్ని చాలా రకాలుగా బాధలు పెట్టారండి. పెద్దాపురంలో వాళ్ళ దగ్గర మేము మానేసిన తర్వాత సంవత్సరం ఉన్నాను సార్ నేను ఒక చోట ఇంట్లోనే.
హ్మ్. ఓకే.
అక్కడ మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టారు తెలుసా సార్? చిన్నప్పుడు పెద్దప్పుడు అందరు అప్పులోళ్ళకి ఇల్లు చూపించి మరి ఇంటి అడ్రస్కి చూపించి ఇంటికి తీసుకొచ్చి దేబెట్టేవారండి.
హ్మ్.
అది కాకుండా ఆ ఈ మా ఆయన గారిని సార్ ఈ ఈ ఐదు లక్షల యాభై వేలు అతనికి మా ఆయన గారిని కిడ్నాప్ చేయించారు సార్ అతనితో.
హ్మ్.
ఆ కేసు పెద్దాపురం ఎస్ఐ పాత ఇప్పుడు ఉన్న స్టిల్ ఎస్ఐ గారు కాకుండా పాత ఎస్ఐ గారికి కూడా తెలుసండి.
హ్మ్.
అప్పుడే నేను ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాను సార్. ఇలా అధిక వడ్డీ తీసుకుంటూ తిరిగి నా భర్తను కిడ్నాప్ చేసి డబ్బులు ఇస్తే గానీ వదలనని అంటున్నారు అని చెప్పి కేసు పెట్టాను సార్.
అంటే వీళ్ళు
అది కూడా అప్పుడు అప్పుడు ఆ ఆ స్టేషన్లో ఎస్ఐ గారు న్యాయం చేశారు సార్ నాకు.
చెప్పండి. అవును. హ్మ్.
ఆయన చాలా బాగా స్పందించారండి.
అనే.
హ్మ్.
నిజంగా ఆయన చేతులు జోడించి దండం పెట్టాలండి.
హ్మ్.
ఆయన ఎంత నాకు ఎంత సహాయం చేశారు అంటే ఆయన చాలా అండి.
హ్మ్.
ఆయనే ఇది తప్పని చెప్పి అతను చెప్పారండి, నీ మీద కాల్ మనీ కేసు పడతాను, నువ్వు ఐదు లక్షలు పదివేలు ఇచ్చి ఆరు లక్షలు ఏడు లక్షలు వడ్డీ కట్టించుకున్నావు ఇతనితో, నువ్వు ఇంకా డబ్బులు కావాలని నేను నేర్పిస్తున్నావా అని చెప్పి అతన్ని భయపెడితే అతను పెద్దాపురం ఎస్ఐ దగ్గర ఆన్ డైరెక్ట్గా ఒప్పుకున్నాడు సార్, ఇదంతా నేను చేయలేదండి, నా మీద ఎటువంటి కేసులు పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
పెద్దాపురం మమ్మీ గారు వాళ్ళ ఆయన గారు రౌత్ సూరిబాబు గారు ఆయన చెప్పారనే మేము తీసుకెళ్ళిపోయామండి అని చెప్పారండి.
హ్మ్. హ్మ్.